రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాకినాడ స్మార్ట్ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో ప్రజా ఉద్యమం రచ్చబండ కార్యక్రమం కోటి సంతకాలను సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద విద్యార్థులకు వైద్య విద్య అందకుండా చేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వం తక్షణం మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ విప్పర్తి వేణుగోపాలరావు మాట్లాడుతూ ప్రజా డబ్బుతో నిర్మాణం ప్రారంభమైన 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ మేనేజ్మెంట్కు అప్పగిస్తూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో నడపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారన్నారు. విద్యార్థుల నుంచి వైద్య నిపుణుల వరకు అందరిలోనూ ఈ నిర్ణయం ఆందోళన రేపుతోంది. ఈ అడుగును తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రం ఉండడం వల్ల తీసుకోవాల్సిన ప్రయోజకరమైన సంస్కరణగా అధికార పక్షం పేర్కొంటోంది. ప్రతిపక్ష వైసీపీ మాత్రం దీన్ని ప్రజల ఆస్తులను ప్రైవేటుల చేతుల్లో పెట్టడం సామాన్యులను, వైద్య విద్యను, ఆరోగ్య సేవలను అందని ద్రాక్షగా మార్చే ద్రోహాత్మక చర్యగా విమర్శిస్తోంది. మాజీ మేయర్ కాకినాడ సిటీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్ మాట్లాడుతూ జగన్ కాలంలో వైద్య కళాశాలలు పేదల కలలు నెరవేర్చాయని, నేడు ఆ కలలపై ప్రైవేట్ ముఠాలు దాడి చేస్తున్నాయని అన్నారు. ఇది వైద్య రంగంపై దాడి కాదని ప్రజల హక్కులపై దాడిని అన్నారు.
పేదలందరికీ కూడా ఉచిత వైద్యం అందించడం కదా. అలాగే రెండోది, ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రికి స్పెషల్ ఫ్లైట్ ఇవ్వడంలో తప్పు లేదు, కానీ మన రాష్ట్ర
ఎమ్మెల్యే ఒకసారి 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 ఒకసారి
సార్ సార్ అలా చూడండి సార్, అలా చూడండి.
చేస్తారు చేస్తారు. నువ్వు టౌన్ ప్రెసిడెంట్ గారు అయిపోయిన తర్వాత
మేడం గారు, మేడం గారు ఎలాగా మేడం గారు ఒకసారి అలా పెట్టండి, అలా పెట్టండి, అలా చూడండి, అలా చూడండి.
సూరిబాబు సంతకం పెట్టండి మేడం గారు.
ఒకసారి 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 సార్ సార్ ఒకసారి ఒక్క నిమిషం.
రైట్, ఓకే.
అన్నం పక్క వెళ్ళిపోయారండి బాబు.
నిన్ను 5 ఏళ్ళు కాసాం మేము, 5 ఏళ్ళు మేమే కాస్తాం. ఏంటనుకుంటున్నాను అమ్మ ఒకసారి కూడా చైర్మన్ గారు ఒకసారి పైకెత్తు పైకెత్తు. సార్ ఎమ్మెల్యే ఒకసారి, సార్ ఒకసారి.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు వేణుగోపాల్ గారికి, సిటీ ప్రెసిడెంట్ ప్రసన్న గారికి, కూడా చైర్పర్సన్ దీప్తి మేడం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, మాజీ కార్పొరేటర్లకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. ఈరోజు ఇంత భారీ వర్షంలో కూడా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు, ప్రజలందరూ కూడా పాల్గొని ఏదైతే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు ఉందో 17 మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడాన్ని అడ్డుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేట్ పరం చేయనివ్వం. ఒకవేళ పొరపాటున ఎవరైనా వచ్చి
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాకినాడ టౌన్ నియోజకవర్గంలో ఈ కోటి సంతకాలు నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది.
తల తీసిరండి ఇది.
ఎందుకంటే మన ప్రభుత్వం చేపట్టినటువంటి, గత ప్రభుత్వం చేపట్టినటువంటి 17 మెడికల్ కాలేజీల్లోని 5 మెడికల్ కాలేజీలు ఫంక్షనింగ్లోకి వచ్చినాయి. మిగతా 10 కాలేజీలని కూడా వీళ్ళు ప్రైవేట్ పరం చేయడానికి జీవోని ఇష్యూ చేశారు. కాబట్టి దాన్ని ఉపసంహరించుకోమని, దాన్ని గవర్నమెంటే.
కాకినాడపట్నంలో 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకంగా ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు ఉందో ఆ పిలుపులో భాగంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు కాకినాడ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. పెద్ద ఎత్తున వర్షం వస్తున్నా కూడా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా ఇక్కడ భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా మద్దతు ఇచ్చి సంతకాల సేకరణలో పాల్గొనడం కూడా జరుగుతుంది.
కొంచెం నిశ్శబ్దంగా ఉండమనండి, నిశ్శబ్దంగా ఉండమనండి ఆడవాళ్ళు.
త్వరలోనే ఇంటింటికి వెళ్ళి సంతకాల సేకరణ కూడా చేయడం జరుగుతుంది. కాకినాడ పట్టణానికి సంబంధించి 4 క్లస్టర్లుగా విభజించాం. ప్రతిరోజు కూడా 4 క్లస్టర్లో కూడా ప్రతి వార్డులోనూ కూడా జనాలు, కార్యకర్తలు తిరిగి మద్దతు తెలిపేలాగా ఈ ప్రైవేట్ కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయో ఈ ప్రైవేట్ పరం అవ్వకూడదని ఉద్యమానికి మద్దతు తెలపడం ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది. ఏదైనా ఒక 3000 కోట్లు ఖర్చు పెడితే పూర్తయిపోయే కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు తొంగలో తొక్కే కార్యక్రమం చేస్తారు.